అన్ని మతాలకు అతీతంగా దైవ బోధలు గ్రంథ రూపంలో చేసిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులకు నా నమస్కారములు. రంజాన్ సందర్భంగా అంతిమ దైవ గ్రంథం quran గ్రంథ పఠనంలో భాగంగా నాకు ఇవ్వబడిన వాక్యం 53వ సూర 25వ ఆయత్. వాస్తవానికి మానవులకు అంతిమము పరలోకము, ప్రథమము ఇహలోకము. ఇహలోకము పరలోకము రెండు దేవుని ఆధీనంలోనే ఉన్నాయి. ఈ వాక్యంలో చెప్పినట్లు ఇటు ఇహలోకము కానీ అటు పరలోకము కానీ రెండు దేవుని ఆధీనంలోనే ఉన్నాయి. మొదటిది ఇహలోకము, చివరిది పరలోకము. ఇహలోకము ప్రపంచ సంబంధం, పరలోకము దైవిక సంబంధం. మొదటిదైన ఇహలోకంలో ఉన్న ప్రజలు ఎప్పటికైనా పరలోకమునకు పోవలసిందే. అందువలన ఇప్పటి నుంచే పరలోకమునకు పోవుటకు ప్రయత్నించవలెను. అదే విషయాన్ని quran గ్రంథంలో 53వ సూర 26వ ఆయత్లో ఇలా అన్నారు. ఆకాశంలో ఎందరో దేవదూతలున్నారు, కానీ వారి సిఫారసు ఏమాత్రము పనికిరాదు. దేవుడు ఎవడి పట్ల ఇష్టడవుతాడో వాడే మోక్షమును పొందగలడు. దేవుని ఇష్టము లేనిదే ఎవరికి మోక్షము రాదు. దేవుడు ఎవడి పట్ల ఇష్టడవుతాడో వాడే మోక్షమును పొందగలడు. దేవుడికి ఇష్టడు కావాలంటే దైవ జ్ఞానము తెలియాలి. అందువలన మనం ఇప్పటి నుంచే దైవ జ్ఞానము తెలుసుకొనుటకు ప్రయత్నిద్దాము. అందరికీ నమస్కారం. రంజాన్ శుభాకాంక్షలు.